ఇప్పుడు స్టార్ హీరోయిన్గా మారిన అనుష్క శెట్టి తన ప్రయాణం కష్టాలతో నిండినది. మోడలింగ్ నుంచి సినిమాల వరకు ఆమె సాధించిన విజయాలు సులభంగా రాలేదు. పూరి జగన్నాథ్ దర్శకత్వంలో వచ్చిన సూపర్ సినిమాతో ఆమె టాలీవుడ్కి పరిచయమైంది. ఆరంభంలో కాస్త కష్టపడిన తన చాకచక్యంతో, తెలివితో అవకాశాలను పట్టేసింది. అరుంధతి సినిమా అనుష్కకి టర్నింగ్ పాయింట్ అయిందనే చెప్పాలి. ఆ సినిమా తర్వాత తెలుగు సినీ పరిశ్రమలో ఆమెకు ఒక ప్రత్యేక స్థానం ఏర్పడింది. అనుష్క సక్సెస్ కథ మాత్రం అక్కడితో ఆగలేదు. బాలీవుడ్లో దేవసేనగా ఆమె చూపించిన అద్భుతమైన నటన ఆమెను పాన్ ఇండియా స్టార్గా మార్చేసింది. చాలా వైవిధ్యమైన పాత్రలు చేస్తూ అనుష్క తన ప్రతిభను మలుచుకుంటూ ముందుకు సాగింది. సైజ్ జీరో నుంచి భాగమతి వరకు ఆమె చేసిన పాత్రలు ప్రేక్షకుల మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోయాయి. తన కష్టం, పట్టుదల, నటనతో స్టార్ హీరోయిన్గా మారిన అనుష్క ఇప్పటికీ సినీ పరిశ్రమలో అత్యున్నత స్థాయిలో నిలిచింది. అనుష్క శెట్టి కష్టాలను జయిస్తూ స్టార్ హీరోయిన్గా నిలబడిన ఒక స్ఫూర్తిదాయకమైన వ్యక్తి.